ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 దివ్యదేశాలలో ఐదవ అద్భుతమైన అందమైన దివ్యదేశం తిరు ఆన్బిల్. ఈ దివ్యదేశాన్ని ప్రేమపురిగా కూడా పిలుస్తారు. మూలమూర్తి తిరువడివజగీయ నంబి, తాయారు అజగీయవల్లి నాచియార్, ఉత్సవ పెరుమాళ్ సౌందరరాజ పెరుమాళ్, ఉత్సవ తాయార్ శంబకవల్లి సుందరవల్లిగా అమ్మవారిని పిలుస్తారు. విమానం తారక విమానం, తీర్థం మండూక తీర్థం, వృక్షం తాజంబు అంటే స్క్రూ పైన అంటారండి అదనమాట. ఆదిశేషుని మీద శయన భంగిమలో దర్శనమిస్తారు స్వామి. కావేరీ నదీ తీరానికి దగ్గరలో తిరుచ్చికి 25 కిలోమీటర్ల దూరంలో తిరు ఆన్బిల్ అనే గ్రామంలో ఉంటుంది. స్థల పురాణం. ఒకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి వాల్మీకి మహర్షికి చిన్న వివాదం తల ఎత్తింది. విష్ణుమూర్తి శయన భంగిమలోని ఆయన అందాన్ని వివరించిన ఈ విషయంలో ఇద్దరికీ సంవాదం జరిగింది. దీర్ఘ వివాదం తర్వాత విష్ణుమూర్తి స్వయంగా వీరిద్దరి మధ్య ప్రత్యక్షమై శయన భంగిమలో తానున్న అందమైన చోటు తిరు ఆన్బిల్ అని చెప్తారు. అందువల్ల స్వామి ఇక్కడ తిరువడివజగీయ నంబిగా పూజింపబడుతున్నారు. తిరు ఆన్బిల్ దివ్యదేశం ఇద్దరు సృష్టికర్తలకు సంబంధించింది. ఈ ప్రపంచం అంతటిని సృష్టించిన బ్రహ్మదేవుడు, మరొకరు మంచి ఆలోచనలతో నింపిన గొప్ప వాల్మీకి మహర్షి. వీరిద్దరూ అందమైన మరియు మంచి ఆలోచనతో నిండిన ప్రపంచాన్ని సృష్టించిన వారు. ఈ ప్రేమ నిండిన ప్రపంచాన్ని ఇదంతా దేవుని మీద అత్యంత ప్రేమతో చేసినందున ఈ గుడిని అన్బిల్గా పిలుస్తారు. తమిళంలో అన్బు అనగా ప్రేమ. అందుకని ఈ పెరుమాళ్ బ్రహ్మదేవునికి వాల్మీకి మహర్షికి ప్రత్యక్షమయ్యారు. తిరుమంగయాళ్వార్లు మంగళాశాసనాలను సమర్పించారు. అందమైన శిల్పకళలకు వేదిక ఈ తిరు ఆన్బిల్ ఆలయం. దీనిని ప్రేమపురిగా పిలుస్తారు. ఈ దివ్యదేశం వైష్ణవులకు శైవులకు కూడా పవిత్రమైనదిగా చెప్తారు. పశ్చిమ అన్బిల్ భాగం మెల్ ఆన్బిల్ విష్ణు స్థలంగా పూజిస్తే, తూర్పు అన్బిల్ని కీజ్ అన్బిల్గా పూజించే శివస్థలం. మండూక పుష్కరిణి రెండు ఆలయాలకి కలిపి ఉంటుంది. ఒకసారి తిరుమజగ ఆళ్వారులు ఈ పరంధాముని కొలుచుకోవటానికి ఇక్కడికి వస్తారు. ఈ ప్రాంతంలో నివసించే ప్రజలు ఆయనను హేళనకి గురి చేసి అవమానిస్తారు. వారికి బుద్ధి చెప్పాలనుకుని ఆయన ఒక పాట భగవంతుని స్తుతిస్తూ పాడతారు. అది ఆయనకు భగవంతుడు ప్రత్యక్షమైనట్టు అప్పటిదన్నమాట. దాంతో ఆయన ఎంతో గొప్ప భక్తుడు వారికి తెలుస్తుంది. ఆయన భక్తికి సాక్షాత్తు పెరుమాళ్ బయటికి వచ్చి ఆయన ముందు కనిపించి, వడివజగీయ నంబి పెరుమాళ్గా ఆళ్వారుల మీద కరుణ చూపిస్తారు. ప్రజల కళ్ళల్లో అందమైన సంఘటన ద్వారా మంచిని చూసి ఏది చూసినా అందంగా మంచిగా కనిపించేలా చేస్తుంది ఈ తిరు అన్బిల్ దివ్యదేశం. స్వామి అమ్మవారి దర్శనాన్ని సుందర స్వరూప దర్శనంగా పిలుస్తారు. అంటే అందమైన రూపంలో దర్శనమిస్తారనమాట ఈ పెరుమాళ్. ఈ అందమైన స్వామి దేవేరులను అందమైన రూపంలో భక్తులను ఆకర్షించి భక్తులకు దీవెనలు అందిస్తారు. కావేరి, సావిత్రి, ఫల్గుని నదులతో ఈ దివ్య దేశాన్ని త్రివేణి సంగమంగా కూడా ఈ తిరు అన్బిల్ పిలువబడుతుంది. సావిత్రి, ఫల్గుని భూమి లోపల ప్రవహిస్తూ ఉంటాయని చెప్తారు. అందువలన దీనిని దక్షిణ గయగా పిలుస్తారు. 600 సంవత్సరాల పూర్వం ఇక్కడ పాండవులు కూడా తిరు అన్బిల్ వచ్చారని చెప్తారు. ఇక్కడ పితృకార్యాలు చేస్తే చాలా పుణ్యం. గయ వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి పితృకార్యక్రమాలను నిర్వహిస్తారు. ఎన్నో సంవత్సరాల నాటి నిర్వహించని ఈ పితృకార్యాలు కూడా ఇక్కడికి వచ్చి చేసినంత మాత్రాన అంతటి పుణ్యం కలుగుతుందని పితృదేవతలు సంతృప్తి చెందుతారని చెప్తారు. 3 అంతస్తుల రాజగోపురంతో అలరారే అద్భుతమైన అందమైన దివ్యదేశం ఈ తిరు అన్బిల్ క్షేత్రం. బ్రహ్మదేవుని కోరిక మన్నించి స్వామి ఇక్కడకు వచ్చి భక్తులను దీవిస్తారని చెప్తారు. వేణుగోపాల స్వామి, లక్ష్మీ నరసింహస్వామి మరియు 12 ఆళ్వార్లు ఇక్కడ దర్శనమిస్తారు. ఆండాళ్ళమ్మవారికి సపరేట్గా సన్నిధి ఉంటుంది. 21 సంవత్సరాల పితృకర్మ దోషాలు తొలగించే ఏకైక దివ్యదేశం ఈ క్షేత్రం. ఇంకొక కథనం, పూర్వకాలం మండూకర్ అనే సాధువు అనేక విధములుగా విష్ణువుని ఆరాధిస్తూ తపస్సు చేసేవారు. ఆయన నీటి లోపల బయట కూడా తపస్సు చేయగలిగేవారు. ఒకసారి నీటి లోపల ఘోర తపస్సును చేస్తూ ఉన్నారు. అప్పుడు దుర్వాస మహాముని ఆ ప్రదేశానికి వచ్చారు. కానీ తీవ్ర తపస్సులో ఉన్న మండూకర్ దుర్వాసుని గుర్తించలేదు. దుర్వాసుడు ఆయనను కప్పగా మారమని శపించారు. తన తప్పిదాన్ని మన్నించమని మండూకర్ దుర్వాసుని వేడుకోగా ఆయన అన్బిల్ సౌందరరాజ పెరుమాళ్ వద్దకు వెళ్ళమని చెప్తారు. అక్కడ తీవ్ర తపస్సు చేసి ఆయన పాదపద్మాల మీద పడి ఆత్మార్పణం చేయగా శాప నివృత్తి అవుతుంది. దాంతో దయాహృదుడైన స్వామి శాప విమోచనను కలిగించారు. శివుడికి, బ్రహ్మకు, ఊర్వశికి కూడా స్వామి ప్రత్యక్షమైన చోటు. సౌందర్యరాజ పెరుమాళ్ భక్తులను ఆకర్షించి మనలను ఆయన దివ్య చరణాల మీద వ్రాలి మనకి కూడా శాంతి కలిగించి ఆయన పాదపద్మాల మీద వాలే అదృష్టాన్ని కల్పించే అద్భుతమూర్తి. ఆయన దర్శన మాత్రం చేత మనకి సకల శుభాలు కలుగుతాయి. ఆ స్వామి మరియు పెరుమాళ్ యొక్క నివాస స్థలం, అంటే స్వామి పెరుమాళ్ళ ఇల్లు అనమాట ఇది. సో దాన్ని వాళ్ళ అమ్మవారి ఇంటికి మనం కూడా వెళ్ళి చక్కగా పెరుమాళ్ళ స్వామిని దర్శించి వాళ్ళ కృపకి పాత్రులమవుదాం. మేము ఈ ఆలయానికి వెళ్ళేసరికి మార్నింగ్ 7 గంటలు అయిందండి. అప్పుడే ఈ ఆలయం తెరుస్తూ ఉన్నారు. అందువలన గుడి తెరవడానికి సమయం ఉన్నందున మేము ఈ ప్రదక్షిణము ఒక్కొక్కటిగా చూసుకుంటూ అంతా కాసేపు ఆ గుడిలో ఎక్కువసేపు సమయం గడిపే అదృష్టం మాకు కలిగిందనమాట. సో తిరుచ్చికి శ్రీరంగనాథుని దర్శనానంతరం వెంటనే చేసుకోగలిగే మరొక అద్భుత పుణ్యక్షేత్రం ఈ 108 దివ్యదేశికాలలో ఐదవదైన తిరు అన్బిల్, ప్రేమపురిగా పిలిచే తిరు అన్బిల్ దివ్యదేశం. కాబట్టి మీరు కూడా తప్పకుండా దర్శించి పెరుమాళ్ళ అనుగ్రహానికి పాత్రులవ్వండి.
నా విఘ్నంబులు తొలగుట కొరకున్. తిరు అన్బిల్ అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క పరమ పవిత్రమైన ప్రేమతో నిండిపోయిన దివ్య స్థానం అన్నమాట ఈ గుడి. దర్భలు అవన్నీ ఎంత బాగా కట్టారు.
దర్శనం డోర్ అన్నమాట ఇది. వైకుంఠ ఏకాదశికి ఇక్కడ మీరు ప్రతిరోజు ఉత్తర ద్వార దర్శనం చేయాలనుకోండి, గుళ్ళో ఏదైనా ఉందంటే అది మేలుకోటే. మేలుకోటలో అసలు ఉత్తర ద్వార దర్శనమే ఉండదండి. ప్రతిరోజు అది వైకుంఠమే. అందుకని దానికి అసలు ఉత్తర ద్వార దర్శనమే లేదు. అప్పట్లో అన్ని బావులేనండి. ఎంత బాగుందో చూసారా ఈ బావి. తిరువన్బిల్లోని బావి అన్నమాట ఇది. పక్కనే పెద్ద చక్కటి తిరునామం. అక్కడ ఇంకో బావి.
ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.